Welcome to S P Creative World. Hi, hello, నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక స్పెషల్ ఫ్రూట్ని చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. సో చూసారు కదా, మా మేనకోడల చేతిలో ఒక పెద్ద సైజు ఫ్రూట్ ఒకటి ఉందన్నమాట. చూస్తున్నారు కదా ఎంత పెద్దదో, చూసారా? ఇదైతే మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ తోటలో కాచిందనమాట ఈ ఫ్రూటు. దీన్ని ఏమంటారంటే నాకు తెలిసి దబ్బకాయ అంటారేమో. సో నాకు తెలిసిన పేరు అదే, అదే కదమ్మా.
కాదు, ఇది
ఏదో ఆ ఫ్రూట్ పేరైతే నాకు తెలీదు. సో ఇప్పుడు ఈ ఫ్రూట్ని మేము ఇప్పుడు కట్ చేస్తామన్నమాట. సో దీని తాలూకా తొనలు ఎలా ఉంటాయో మీరు ఇప్పుడు చూస్తారనమాట. చూడండి, మా మేనకోడలు రెడీగా చాక్ పట్టుకొని జాగ్రత్తగా కోస్తుంది. జాగ్రత్తగా కొయ్యాలమ్మా.
చెయ్యి కో చెయ్యి అడ్డు.
గో. చూస్తున్నారు కదా, చిన్న పాప కదని తనకి నేను చాక్ పెట్టి ఇవ్వలేదు. సో ఇప్పుడు నేను కోస్తున్నాను. ఇది ఎలా ఉంటుందో ఏంటో ఒక్కసారి చూద్దాం మనం. చూడండి, చాలా స్మూత్గా ఉందన్నమాట కోసేటప్పుడు. అమ్మో, అసలు ఎలా కొయ్యాలో కూడా నాకు తెలియట్లేదు అసలు. ఇంతవరకు ఈ ఫ్రూట్ని నేను ఎప్పుడో చిన్నప్పుడు చూసానమాట. మళ్ళీ చాలా రోజుల తర్వాత దొరికింది ఈ ఫ్రూట్ మనకి. కానీ టేస్ట్ మాత్రం అబ్బా సూపర్గా ఉంటుంది తెలుసా. ఒకసారి అది ఆపిరేసి చూస్తున్నారా ఫ్రెండ్స్, కట్ చేయడం కూడా చాలా కష్టంగా ఉంది. సో ఎలా కట్ చేయాలో కూడా నాకు తెలియటం లేదు. ఫైనల్గా అయితే నేను కట్ చేసేసాను అనమాట. సో మనకి ఫైనల్గా వచ్చేసింది ఇంకా పీస్ మనకి సెంటర్లో. చూసారా? వావ్, రెడ్ కలర్లో భలే ఉంటది అయితే ఈ ఫ్రూట్. చూసారా మీరు ఎప్పుడైనా తిన్నారా? ఎప్పుడైనా మీరు ఫ్రూట్స్ ఇలాంటి ఫ్రూట్ ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చేయండి. ఈ ఫ్రూట్ పేరు కూడా కొంచెం కామెంట్ చేయండి. చూసారా, ఈ ఫ్రూట్ లోపలైతే చాలా రెడ్డిష్గా చాలా బాగుంది. సో ఫైనల్గా ఫ్రూట్ అయితే ఓపెన్ అయిపోయింది. చూసారా లోపల ఎంత బాగుందో. ఇదనమాట. ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో.
వావ్, చాలా స్వీట్గా చాలా బాగుంది. ఇదైతే నాకు చాలా నచ్చింది దీని టేస్ట్. యాక్చువల్లీ ఇది చాలా పుల్లగా ఉంటాయి అంటారు, కానీ ఇది మాత్రం కొంచెం స్వీట్గానే అనిపించింది. మ్మ్. నిజంగా చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా టేస్ట్ చేద్దారంటే వెంటనే మా ఊరు వచ్చేయండి, ఇలాంటి ఫ్రూట్స్ దొరుకుతాయి.